బీహార్కు చెందిన నిర్మల వైఫ్ ఆఫ్ మనోజ్ రామ్, 24 సంవత్సరాలు, ఆసిఫ్ నగర్ ఆఫ్ కొత్తపల్లి, కరీంనగర్ నేటివ్. తనకు 16వ తారీఖు 2వ నెల 2024 రోజున కరీంనగర్ మాతా శిశు హాస్పిటల్ నందు తనకు ఒక ఆడ శిశువు పుట్టగా 3 రోజుల పాపను 18వ తారీఖు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని పిఎస్ కరీంనగర్ 2 టౌన్ నందు ఫిర్యాదు ఇవ్వగా, Karimnagar 2 town inspector of police Venkatesh గారు కేసు నమోదు చేసి కరీంనగర్ టాస్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో పిఎస్ కరీంనగర్ 2 టౌన్ సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిబ్బంది మరియు ఎస్బీ సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సీసీటీవీలను పరీక్షిస్తూ మరియు టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పాపను తీసుకెళ్లిన వ్యక్తిని గుర్తించి తక్కలపల్లి గ్రామం, పెద్దపల్లి జిల్లాలో బొమ్మ ముక్కెర కవిత పద్మ వైఫ్ ఆఫ్ అశోక్, 35 సంవత్సరాలు, గౌడు కులస్తులు, తక్కలపల్లి అను ఆమెను పట్టుకుని విచారించగా ఆమెకు పిల్లలు లేనందున జమ్మికుంటలోని ఎర్రమరాజు జగ్గంరాజు సన్నాఫ్ నరసింహరాజు, 75 ఇయర్స్, భద్రాజు కులస్తులు, వృత్తి డిహెచ్ఎంఎస్ జమ్మికుంట అను డాక్టరు సలహా మేరకు కరీంనగర్కి వచ్చి కరీంనగర్ మాతా శిశు హాస్పిటల్ నందు ఎవరినైనా కిడ్నాప్ చేద్దామని పాపను గుర్తించి పాప గురించి వెతుకుచుండగా ఒక బాబు వద్ద పాప కనిపించగా అతనికి telugu సరిగ్గా రానందువల్ల వ్యాక్సిన్ వేసుకొస్తానని మాయమాటలు చెప్పి అట్టి పాపను తీసుకొని ఆటో వద్దకు వెళ్ళి కరీంనగర్ బస్టాండ్ నుండి జమ్మికుంటకు బస్సులో వెళ్ళి అక్కడ జగ్గం రాజు అను డాక్టర్కు చూపించగా పాపకి పాలు త్రాగిపించి పాప బాగుందని చెప్పగా అక్కడి నుంచి పాపను తీసుకుని బస్సులో స్వగ్రామానికి తక్కలపల్లికి వెళ్ళినానని, పాపను నా వద్దే ఉంచుకొని పాపను నా సొంత పనులకు అవసరాల నిమిత్తం వాడుకొని డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో అట్టి పాపను ఎత్తుకొని వెళ్ళినానని ఆమె తెలిపింది. ఇట్టి అపహరణకు గురి అయిన పాపను గుర్తించడంలో కరీంనగర్ టాస్ ఏసీపీ నరేందర్ గారు మరియు 2 town inspector of police Venkatesh గారు, జమ్మికుంట టౌన్ సిఐ రవి గారు మరియు సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిఐ కిరణ్ రెడ్డి మరియు సిబ్బంది, ఎస్పీ సిబ్బంది బృందముగా చాకచక్యముగా వ్యవహరించి సీసీటీవీ మరియు టెక్నికల్ ఎవిడెన్స్ల ద్వారా పాపను తీసుకెళ్లిన వ్యక్తిని గుర్తించి అట్టి పాపను తన తల్లి ఒడికి చేర్చినారు.
నిన్న అనగా 18వ తారీఖు మన కరీంనగర్ పట్టణంలోని మాతా శిశు సంక్షేమ కేంద్రం ఏదైతే ఉందో హాస్పిటల్లో 1:30 ప్రాంతంలో మన 2 టౌన్ పోలీస్ స్టేషన్కి ఒక 3 days baby girl miss అయినట్టుగా మనకు సమాచారం మేరకు వెంటనే 2 టౌన్ ఇన్స్పెక్టర్ వాళ్ళు అక్కడికి చేరుకోవటం జరిగింది. దాంట్లో ఆ పాప ఎవరైతే ఏంటంటే నిర్మల, వీళ్ళు బీహార్కి సంబంధించిన ఫ్యామిలీ, వాళ్ళు బావపేటలో క్వారీలో పనిచేసుకుంటూ గత కొంతకాలంగా వాళ్ళు జీవిస్తున్నారు. డెలివరీ పర్పస్లో అక్కడికి వచ్చి 16వ తారీఖు డెలివరీ అయింది. బేబీ గర్ల్కి జన్మనిచ్చిన తర్వాత ఆమెకి ఫిట్స్ కొంత హెల్త్ బాగాలేకపోవటం వల్ల ఐసీయూలో ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుందనే కారణంతో ఉదయం 8 గంటల ప్రాంతంలో ఆ సిస్టర్స్ వాళ్ళు వీళ్ళ ఫాదర్కి, ఆ నిర్మల హస్బెండ్కి కేర్ గురించి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత 10 o'clock ఆ ప్రాంతంలో మళ్ళీ ఏంటంటే పాపకి ఫీడింగ్ చేయాలనే ఉద్దేశంతో పాప ఎక్కడుందా అనేసరికల్లా ఆ పాప వాళ్ళ తండ్రి ఏం చేశాడు, వాళ్ళ అన్నయ్య కొడుకు ఎవరైతే వాళ్ళ అన్నయ్య కొడుకు అంకుశ్ అనే బాబు ఉన్నాడు, 10 years బాబు, నేను టిఫిన్ చేసి వస్తున్నా అంకుశ్ బాబుకి ఇచ్చేసి వెళ్ళిపోయేసరికి 10 o'clock ఆ బాబు దగ్గర పాప లేదు, ఏం లేదు. ఇమీడియట్గా పాప మిస్ అయిందని తెలుసుకొని మనకు సమాచారం ఇవ్వటం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా ఇమీడియట్గా సిఐ గారు ఆడ వెళ్ళిన తర్వాత మనము ఒక 5 పార్టీలని ఆ పాప ఎటు పోయిందనే ఉద్దేశంతో ఇన్స్పెక్టర్ 2 టౌన్ అలాగే టాస్క్ ఫోర్సు ఆధ్వర్యంలో CI and SI, SB inspector Srujan Reddy ఆ ఆధ్వర్యంలో ఒక 5 టీముల్ని మనము అన్ని విధాలా వెరిఫై చేయడానికి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం సీసీ ఫుటేజ్ వెరిఫై చేయగా ఈ అంకుశ్ అనే బాబు వాళ్ళ అన్నయ్య కొడుకే ముందు బయటికి వచ్చి అతని దగ్గర నుంచి ఒక లేడీ గుర్తులేని మహిళ తీసుకున్నట్టుగా మనకు సమాచారం ఆ సీసీ ఫుటేజ్లో పడితే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా మనము టోటల్గా వెరిఫై చేయటం జరిగింది. ఆమె బయటికి వెళ్ళిన తర్వాత కొంత దూరం నడిచి ఆ ఆటోలో డైవర్ట్ చేసినట్టు చేసి కొంత బంగారుస్వామి హాస్పిటల్ దాకా నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళటం జరిగింది. మనకి 1:30 అక్కడి నుంచి ఆమె బస్ స్టాండ్ నుంచి జమ్మికుంట బస్సు ఎక్కినట్టు మనకి సమాచారం తెలిసింది. ఆ జమ్మికుంటలో ఉన్నదని ఇమీడియట్గా వెరిఫై రాగా వెంటనే మళ్ళొక జమ్మికుంట ఇన్స్పెక్టర్ తోటి ఒక టీము, మళ్ళొక టీము వాళ్ళు అక్కడ సీసీ ఫుటేజ్ అన్నీ వెరిఫై చేయటం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు లీడ్ తీసుకొని అక్కడున్న సీసీ ఫుటేజ్ అవన్నీ వెరిఫై చేయగా అసలు నేరస్తురాలు ఎక్కడ ఉన్నదని తక్కలపల్లి గ్రామంలో రాత్రి మనం ట్రేస్ చేయటం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆమె ఈ అక్యూజ్డ్ని మనము పట్టుకోగా ఆమె విచారించగా బొమ్మెర అలియాస్ ముక్కెర కవిత ఈమె పేరు, అలియాస్ పద్మ కూడా అంటారు. వీళ్ళు గౌడ్స్. వీళ్ళు ఈమెకి ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్లో 15 ఇయర్స్ పాప ఉన్నది. ఆమె దూరంగా ఉంటుంది. రీసెంట్గా 2 ఇయర్స్ క్రితం మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఓ 6 మంత్స్ క్రితము అబార్షన్ కూడా అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కావాలనే ఉద్దేశంతో తిరుగుతుండగా జమ్మికుంటలో బిహెచ్ఎంఎస్ డాక్టర్ ఒక అతను ఉన్నాడు. ఎర్రం రాజు ఎలియాస్ జగ్గం రాజు కూడా అంటారు, జమ్మికుంటలో ఉంటాడు. ఇతని దగ్గరకి అప్పుడప్పుడు ఆమె వెళ్తుంటుంది. ఆయన వరంగల్లో కానీ కరీంనగర్లో కానీ వెళ్తే ఎవరైనా ఇస్తారు. అక్కడి నుంచి ఆ ఏరియాలో ఉన్న తర్వాత మళ్ళీ ఒక 2-3 టీములు, స్పెషల్ టీమ్స్ ఇవన్నీ మళ్ళీ వేయటం జరిగింది. ముఖ్యంగా 2 టౌన్ సిఐ, అలాగే 2 town SIs, task force, SB, Jammikunta CI వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తానికి ఒక 7-8 టీములు మొత్తానికి పూర్తి స్థాయిలో, ముఖ్యంగా సిపి కమిషనర్ గారి ఆదేశానుసారం సిపి గారు ప్రతి నిమిషం మానిటర్ చేశారు. క్రమంలో 24 గంటల్లోనే ఆల్మోస్ట్ ఆల్ మనకి నిన్న 1:30కి మన కంప్లైంట్ రావడం జరిగింది. అంటే నైట్ 1:30 లోపులోనే మనం కంప్లీట్గా ట్రేస్ చేసి, అడ్రస్ ట్రేస్ చేసి ఆమెని, ఆ పాపని వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వాళ్ళ దగ్గర రికవరీ చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేసుకొని దీంట్లో చాకచక్యంగా వ్యవహరించిన సిబ్బంది అందరికి కూడా రివార్డ్ రోల్ పంపించడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా పనిచేశారు. దానికి సిపి గారు కూడా పూర్తిగా అందరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్గా వీళ్ళని తీసుకొచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని కూడా మేము కస్టడీలో తీసుకున్నాం. వీరి దగ్గర నుంచి ఆ పాపని కూడా రికవరీ చేసి మీ ఎదురుగానే పేరెంట్స్కి అట్లనే హాస్పిటల్ సిబ్బంది సమక్షంలో అప్పచెప్పడం జరిగింది. వీరి మీద 363, 363A, 365 IPC కింద కేసు ఇద్దరు నమోదు చేసి వారిని ఇప్పుడు పోలీస్ కోర్టులో రిమాండ్ చేస్తాం ఇప్పుడు ఒక 1 అవర్లో. ఇది కేసు. Thank you.
డాక్టర్ ఈమెకు ఎప్పుడు పరిచయం అయింది?
ఏ డాక్టర్ చాలా రోజుల నుంచి వాళ్ళు అక్కడ ఉండటం వల్ల, ఆమె ఒక 3 మంత్స్ నుంచి భర్తకి దూరంగా ఉండటం వల్ల జమ్మికుంటలో పనిచేస్తుంది ఆమె అటు ఇటు. అంతకుముందు కూడా ఇంజక్షన్లు వేసుకోవడానికి పోతుండేదంట. ఈ ఐడియా ఇచ్చింది 1 వీక్ క్రితమే, నాకు పిల్లలు కావాలనేసరికల్లా ఈ 1 వీక్ క్రితంలో మధ్యలో ఒక ఇంజక్షన్ వేయించుకుని మళ్ళీ అక్కడ దొరుకుతుంది ఇక్కడ దొరుకుతుంది వాడి ఐడియా మీదనే వచ్చింది. మళ్ళీ ఆ పాపను తీసుకొని మళ్ళీ అక్కడికే పోయింది.
सर, ये सेक्शंस क्या क्या है sir?
363, 363A, 365 IPC. Minor గర్ల్ని అంటే లాఫుల్ గార్డియన్షిప్ని చిన్న పాపల్ని కిడ్నాప్ చేస్తే అయ్యే సెక్షన్స్. దీంట్లో ఫస్ట్ ఆ ఆటో ఎవరైతే పోయి ఆ లోపలికి పోయి ఆటో ఎక్కిందమ్మా. ఆటో ఎక్కి అంటే డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి వస్తే డౌట్ వస్తుంది అని చెప్పి బంగారు స్వామి హాస్పిటల్ నుంచి ఆ 3 టౌన్ మన మంచిర్యాల చౌరస్తాకి సాయిబార్ సైడ్ పోయింది. అక్కడ అంటే డైవర్షన్ చేయటానికి ఆ ఆటో, ఆ సీసీ ఫుటేజ్లో ఆటో గుర్తించి దాని నెంబర్ ట్రేస్ చేసి వాళ్ళ కాల్ డీటెయిల్ తీసి ప్రతి నిమిష నిమిషాన్ని బ్యాక్ ఫ్రంట్ ప్రతి సీసీ ఫుటేజ్ చేసేటంలో మా ఇన్స్పెక్టర్స్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. అందుకని ఇంత స్పీడ్గా ఏమాత్రం డిలే అయినా కానీ కష్టమయ్యేది. వాళ్ళ టవర్ లొకేషన్ అన్నీ వెరిఫై చేసుకుంటున్నారు కానీ నైట్ వరకు అందరూ ఒక 10 టీమ్స్ కష్టపడితే చాలా సక్సెస్ఫుల్గా, ఎందుకంటే ఆమెకు కొద్దిగా మెడికల్ కూడా మనం డిలే అయితే వాళ్ళకి తెలియదు ఎట్లా అవుతుందో, పాప ఆరోగ్యం మనకు తెలియదు కాబట్టి చాలా మంచి కేసు అనేది మాకు కూడా సాటిస్ఫై అయింది పోలీస్ పరంగా. సిపి గారు కూడా చాలా నిమిష నిమిషాన్ని కూడా పర్సూ చేశారు దీంట్లో. అల్టిమేట్గా ఇప్పుడు trace the missing girl.
Congratulations, sir.
Thank you.
Short.
Auto driver పాత్ర ఉందా సార్?
లేదు లేదు, ఆటో డ్రైవర్లు ఏంటంటే ఒక మామూలుగా పాసింజర్ లాగానే ఎక్కింది, ఆటో డ్రైవర్లు ఎక్కలేదు. ఈవెన్ బస్సులో కూడా మేము ఏంటంటే బస్ ఎక్కిన తర్వాత ఆ బస్ నెంబర్ని కూడా ట్రేస్ చేసి ఆ బస్సు కండక్టర్లతో కూడా మాట్లాడి బస్ కండక్టర్ దాని మీద జమ్మికుంట బస్ స్టాండ్ అనుకోండి, జమ్మికుంట బస్ స్టాండ్లో దిగలేదు, 3-4 స్టాప్లలో మళ్ళీ బ్యాక్ వచ్చి జమ్మికుంట ఇన్స్పెక్టర్ గారు చూస్తే ఒక
Old age person DHMS.
Yes, DHMS उनका एडवाइस के he advised her to do it.
Sir, ఇప్పుడు ఈ హాస్పిటల్ దగ్గర ఇటువంటి జరుగుతూ ఉన్నాయి కదా, దీన్ని నివారించేందుకు ఒక ప్రికాషన్ గా ఏమైనా నిఘా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నాయా సార్?
యాక్చువల్గా వాళ్ళకి ప్రైవేట్ సిబ్బంది వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది. మేము government hospital, regular government hospital దగ్గర మన పికెట్ ఆల్రెడీ ఉన్నది, అక్కడ అవుట్ పోస్ట్ ఉన్నది. ఈ మాతా శిశు సంక్షేమం దగ్గర ఏదైతే మాతా శిశు హాస్పిటల్ ఉందో అక్కడ మా అవుట్ పోస్టు లేదు. That private security ఉన్నది అక్కడ. దాని మీద వాళ్ళు కోరుకుంటే యాక్చువల్గా ఏదన్నా ఉంటే మేము వాళ్ళ త్వరలో నేను వాళ్ళతోటి మీటింగ్ పెట్టి ఏమన్నా సెక్యూరిటీ ల్యాప్సెస్ మా యొక్క హెల్ప్ కావాలంటే దాని తరఫున సిపి గారికి మాట్లాడి అక్కడ దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తాం. దాన్ని
మీరేమైనా గుర్తించారా సార్, మాతా శిశు కేంద్రంలో భద్రతా వైఫల్యాలను కానీ సీసీ ఫుటేజ్లు కానీ వాటిని గుర్తించారా?
ఎస్, అంటే దాంట్లో కొద్దిగా సజెషన్స్ కూడా ఇచ్చిన.
వాళ్ళకి ఏమైనా సజెషన్?
ఎందుకంటే ఒక లేడీ సంబంధం లేకుండా పై దాకా వార్డులలో తిరుగుతున్నదంటే కొంత రిస్ట్రిక్షన్ ఉంటే బాగుండేది అనేది తప్పకుండా అది లేకున్నా అది ఎవరో సంబంధంలో పైకి వచ్చి తిరుగుతుండి అన్ని వార్డులలో పోయి వాళ్ళతో మాట్లాడుతూ అనేది కొద్దిగా అక్కడ నెగ్లిజెన్స్ అవపడుతుంది. వాళ్ళకి అడ్వైజ్ చేసి దాన్ని రెక్టిఫై చేసుకోనని మేము ఫర్దర్ అటువంటి కాకుండా చూసే విధంగా మేము వాళ్ళకి అడ్వైజ్ చేస్తాం.